Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో టుడే వీడియో వచ్చేసి నేనైతే మీషోలో అయితే ఇంకొక ఐటమ్ అయితే తీసేసుకున్నానండి. ఇది వచ్చేసి నల్లపూసలు, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, మనకి ఇయర్ రింగ్స్ అయితే కూడా మొత్తం కూడా green colour stone, red colour stone ఇచ్చేసి కింద చిన్న పూసలు ఉంటాయి కదా, మువ్వలు, చిన్న చిన్న మువ్వలు అయితే ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ సింపుల్గా నీట్ అండ్ క్లీన్గా అయితే ఉన్నాయి. లాకెట్ కూడా సేమ్ అలాగే ఇచ్చారు చూడండి. రెడ్ కలర్ అయితే 3 స్టోన్స్ ఇచ్చారు అండ్ గ్రీన్ ఒక్కటి సింగిల్గా మిడిల్లో ఇచ్చి లాకెట్స్ కింద లాకెట్కి అంతా కూడా మువ్వలు అయితే ఇచ్చేసారు. సింపుల్గా చాలా బాగుందండి. ఎప్పుడైనా మ్యారేజెస్ కానీ ఏమైనా చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా కూడా వేసుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ గోల్డ్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. చూడగానే గోల్డ్ అని అనుకుంటారు ఎవరైనా కూడా. సో కలర్ పోతుంది అంటే లేదండి, కలర్ కూడా సేమ్ అలాగే ఉంది. నేను తీసుకొని అయితే 1 మంత్ అయింది, వేసుకుంటూనే ఉన్నాను కానీ కలర్ అయితే ఏమీ పోలేదు, చక్కగా బాగుందండి. ప్రైస్ కూడా చాలా తక్కువ కదా, ₹227 అంటే చాలా రీజనబుల్ ప్రైజే. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, తీసుకొని మీషోలో అయితే సెర్చ్ చేయండి. లింక్ అయితే పెట్టడానికి అవ్వదు కదా, సో యూట్యూబ్లో అయితే అది అయితే ఇవ్వడం మానేశారు కదా లింక్. సో ఫైనల్గా అయితే వీడియో అయితే ఇదేనండి. నాకైతే చాలా నచ్చింది, నేనైతే తీసుకున్నాను. మీరు కూడా తీసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Thanks for watching.